Hi viewers, welcome to Lavanya Randoms. ఇవాళ మేము వచ్చేసాము వాహిని ఫ్యాషన్స్ కండి. మనకి మోస్ట్ ఇన్స్టాగ్రామ్ కానీ Pinterest trending dresses అన్ని మనకి ఇక్కడ చూడొచ్చు. మంచి క్వాలిటీలో, అది కూడా కిందంతా ఫ్లేర్ 1499 మొత్తం ఇలా ఫ్యాబ్రిక్ బాగుంటుంది. కింద దీంట్లో కూడా కలర్స్ ఫుల్ లాంగ్ సైజెస్ కూడా ఉన్నాయి. ప్రైస్ దీంట్లో కూడా కలర్ 2499 మొత్తం. ఇది stitched lehenga maroon colour. Sizes కూడా ఉంటాయి ఎం నుంచి XXL వరకు. నేను మీకు ప్రైస్తో సహా డ్రెస్సెస్ మోడల్స్ అన్ని కూడా చూపిస్తాను. సో ఇవేంటంటే మీకు పార్టీ వేర్కి కానివ్వండి, లేదా సింపుల్ అకేషన్స్కి, ఫోటోషూట్స్కి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో దొరికేస్తాయి. సో మనమైతే లేట్ చేయకుండా కలెక్షన్స్ చూసేద్దాము. స్కిప్ చేయకుండా మీరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి. స్టార్టింగ్ విత్ ఇది మంచి బటర్ఫ్లై మోడల్, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది ఆన్లైన్లో కూడా. చాలా మంచి ఫ్యాబ్రిక్లో ఇచ్చారు, డిజైన్ కూడా బాగుంది. లో బడ్జెట్ అండి, వెరీ లో బడ్జెట్లో. ఇప్పుడు ఈ వెరైటీ ఏంటంటే 4 సైజెస్లో ఉంది, 3XL వరకు ఉంది, పిల్లలకి కూడా దొరుకుతుంది, చిన్న పిల్లలకి కూడా ఉంది ఈ వెరైటీలో. సో ఫ్రంట్ అంతా బటర్ఫ్లై షేప్లో ఇలా వస్తుందండి. హ్యాండ్స్ లోపల ఉంటాయి, రిమైనింగ్ అంతా ప్లెయిన్ విత్ చినాన్ ఫ్యాబ్రిక్. ఇది ఇలా వస్తుంది చినాన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఫ్యాబ్రిక్ బాగుంటుంది, క్వాలిటీ అండ్ సైజెస్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇది ప్రైసింగ్ వచ్చేసరికి జస్ట్ 1050 రూపీస్. హోమ్ నుంచి సేల్ చేస్తున్నారు కాబట్టి మనకి ఎక్కువ మార్జిన్స్ కూడా ఉండవండి. బట్ ఆన్లైన్లో మీకు ఎక్కడికి కావాలన్నా కూడా డెలివరీ చేస్తారు ఇండియా వైడ్. ఇవి వచ్చేసి జార్జెట్లో వెరీ స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. కింద నీ 3/4 వరకు వచ్చేస్తాయి, లేదా కొంతమందికి యాంకిల్ కూడా వస్తాయి అండి. ఇది వచ్చేసి మనం ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టాము, 1+1 ఆఫర్ అని పెట్టాము. జార్జెట్ ఫ్రాక్స్ అండి, కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. యాక్చువల్గా అయితే లాస్ట్ వీడియోలో పెట్టిన స్టాక్ అంతా అయిపోయింది అనమాట. ఇప్పుడు మీకు మళ్ళీ రీస్టాక్ చేస్తున్నారు. So same colours last time చూసినవి అవే కావాలి అన్న కలర్స్ దొరుకుతాయి. పిక్స్ ఏమైనా కావాలన్నా షేర్ చేస్తారు మీకు కలర్ పిక్స్. M to XXL వరకు ఉన్నాయి. 1+1 ఆఫర్లో ఏంటంటే 1599కి ఎనీ 2 పిక్ చేసుకోవచ్చు ఈ మోడల్లో కలర్స్లో ఏదైనా. లేదా సింగిల్ కావాలి అంటే 899కి వచ్చేస్తుంది. M to XXL georgette ఫ్యాబ్రిక్లో హ్యాండ్స్ దగ్గర మనకి ఇక్కడ టై చేసుకోవచ్చు, కీ హోల్ లాగా ఇచ్చారండి. ప్రైస్ చెప్పాను కదా, సింగిల్ అయితే 899, ఏవైనా 2 పిక్ చేసుకుంటే 1599 రూపీస్కి. అండ్ ఈ మోడల్ కూడా బాగా హిట్ అయింది మార్కెట్లో, కోట్ మోడల్ వస్తుంది. రిమైనింగ్ అంతా మంగళగిరి విత్ కలంకారీ డిజైన్ అండి. పాట్లీ బాల్స్ ఇక్కడ ఫ్రిల్స్ కిందంతా బార్డర్లో. సో ఏ మోడల్స్ వచ్చినా కానీ మనకి ఇటువంటి స్టైల్లో డ్రెస్సెస్కి అయితే మాత్రం ఎప్పటికీ డిమాండ్ తగ్గదు. దీనికి రిఫరెన్స్ పిక్ కూడా యాడ్ చేసాం మనం లాస్ట్ వీక్. సో సేమ్ అదే మీకు స్టాక్ అనేది మళ్ళీ తెప్పించారు, అవి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయాయి అనేసి. ఇలా వస్తుంది కోట్, ఫ్రంట్ పార్ట్ బాగా హైలైట్ అవుతుంది. ఇది ప్రైసింగ్ వచ్చేసరికి జస్ట్ 1250 రూపీస్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను నేను మీకు. ఇది 1250 రూపీస్లోనే. పింక్కి గ్రే కలర్, ఇలాగా Pink with grey. Screen shot తీసుకోండి. ఆన్లైన్లో మీకు వాహిని నెంబర్ ఇస్తాను కాబట్టి ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ షేర్ చేసి ఎంక్వైరీ చేసి అడగండి. ఎల్లో విత్ గ్రీన్ అండి ఇది. సో మోస్ట్ ఇప్పుడు ఈ ప్యాటర్న్ అయితే బాగా ట్రెండ్ అవుతుంది మార్కెట్లో. ఫుల్ లాంగ్ ఫ్రాక్ వస్తుంది, లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇవి చినాన్ ఫ్యాబ్రిక్స్లోనే లెహెంగాస్, మనము లాస్ట్ వీడియోస్ కూడా చూస్తున్నాము. వీటిలోనే కొంచెం వర్క్ మారుతూ ఉంటుంది, కలర్స్ మారుతూ ఉంటాయి. సో ఇది వచ్చేసరికి మంచి పింక్, రాణి పింక్, ఇది మొత్తం జరీనే. అండ్ కింద ఇది లెహెంగా అండి, చినాన్ ఫ్యాబ్రిక్లోనే మొత్తం కట్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ దుప్పటా.
దీనిలో ఫ్రాక్స్ కూడా ఉన్నాయి.
సో ఇదే మోడల్లో, ఇదే జరీలో, ఇదే ఫ్యాబ్రిక్లో ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. మీకు అవి కూడా అవైలబుల్గా ఉన్నాయేమో చూపిస్తాను, లేదనుకుంటే మీరు ఆన్లైన్లో అడిగినా కూడా షేర్ చేస్తారు. విత్ దుప్పటా ఇది. ప్రైసింగ్ వచ్చేసరికి 1499 రూపీస్ అండి.
1499.
ఇలా వస్తుంది, 1499. అండ్ నెక్స్ట్ వెరైటీ, ఇది కూడా కలంకారీ స్టైల్లోనే tissue fabric, fully stitched item, 1650 price రేంజ్లో. బ్లౌజ్ స్టిచ్డ్ వస్తుంది, లెహెంగా కూడా స్టిచ్డే. సరే ఇదంతా కూడా ఇలా వస్తుంది. అండ్ కింద వచ్చేసరికి ఇది లెహెంగా. లెహెంగా కిందంతా బార్డర్ కానివ్వండి, చాలా బాగుంది. ఇది దుప్పటా ఇలా వస్తుంది, గ్రే కలర్లో దుప్పటా. 1650 ప్రైస్ రేంజ్ అండి. M to XXL వరకు సైజెస్ కూడా ఉన్నాయి. చినాన్లోనే విత్ దుప్పటా ఇది. యోగపాట్ వరకు జరీ వచ్చేస్తుంది. మంచి బ్లూ కలర్, దుప్పటాకి కూడా లేస్ యాడ్ చేశారు, 4 సైడ్స్ లేస్ వస్తుంది. చినాన్ ఫ్యాబ్రిక్లో. Price only 1099 rupees. Hands attached. Just fitting ఒకటి చేయించుకోవాలి ఇన్ కేస్ మీ సైజ్ లేకపోతే. లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా తీసేసుకొని వేసేసుకోవచ్చు. ఇవి కూడా మోస్ట్ ఇప్పుడు ట్రెండింగ్ పీసెస్ అండి. క్రాప్ టాప్ లెహెంగా వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా ఫ్లిప్ కాలర్ ఇచ్చారు, కాంట్రాస్ట్ కలర్లో లెహెంగా. ఇదంతా ఫ్లోరల్స్ ప్లస్ జరీ. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను.
1499.
1499 రూపీస్. బ్యాక్ ఓపెన్, దాంట్లోనే వన్ మోర్ కలర్. అండ్ ఇది పింక్, కొంచెం డిజైన్ మారింది, కలర్ మారింది. లెహెంగా ఇది అయితే మోస్ట్ అంటే మంచి హెవీగా బ్రైడ్స్కి కూడా బాగుండేలాగా డిజైన్ చేసినటువంటి డ్రెస్ అండి ఇది. పర్పుల్ కలర్లో, వైలెట్ కలర్లో ఇది లెహెంగా. కింద కూడా హెవీగా ఇచ్చారు, బ్యాక్ కూడా హెవీగా వస్తుంది. Same zari. Blouse can can కూడా ఉంది దీనికి.
Can
బ్లౌజ్ నెక్ ప్యాటర్న్స్ కూడా వస్తాయండి దీని వరకు. ఇలా నెక్ షేప్ కూడా ఇచ్చారు. మగ్గం వర్క్ మనకి ఎలాగో షేప్ వస్తుందో అలాగే వచ్చేస్తుంది. ఇది హ్యాండ్స్కి అనమాట.
అండ్ దుప్పటా కూడా ఇలా కాంట్రాస్ట్ దుప్పటా ఇచ్చేసరికి చాలా బాగా ఎలివేట్ అవుతుంది డ్రెస్. ఇది ప్రైస్ వచ్చేసరికి 2499 రూపీస్. దీంట్లో సైజెస్ ఇష్యూ ఏమి ఉండదు, because blouse వచ్చాక మీరు స్టిచ్ చేయించుకోవాలి కాబట్టి. దాంట్లో సింగిల్ కలర్ అండి. ఇది చినాన్లోనే మెహందీ గ్రీన్, దాని మీద సిల్వర్ ఆర్ గ్రే కలర్ తోటి వర్క్ వస్తుంది. ఇది గ్రీన్ కలర్. అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా అండి. ఇలా 1750 రూపీస్. చినాన్లోనే ఇది కూడా, సారీ చినాన్ కదా జార్జెట్ అండి. ఇది జార్జెట్ అంతా జరీతో వచ్చింది వర్క్, హ్యాండ్స్ కానివ్వండి మొత్తం. ఇది ప్రైసింగ్ వచ్చేసరికి 899 రూపీస్. అండ్ కలంకారీలో ఈ ప్యాటర్న్స్ మనం ప్రీవియస్ వీడియోస్ నుంచి చూస్తున్నాం, బట్ ఇదంతా మళ్ళీ రీస్టాక్ చేయిస్తున్నారు. యాక్చువల్గా ఆ స్టాక్ కాదు, మళ్ళీ అదే స్టాక్ అనుకుంటారేమో. ఇంక వీడియో పెట్టడము, స్టాక్ అయిపోవడం, మళ్ళీ తెప్పిస్తున్నారు. Because season కాబట్టి కొంటూనే ఉన్నారండి. ఇప్పుడు తక్కువ బడ్జెట్లో వచ్చేస్తున్నాయి కాబట్టి ఒకటికి రెండు తీసుకుంటున్నారు. ఇది unstitched blouse, stitched lehenga. Pricing వచ్చేసరికి 1499 రూపీస్. అది onion pink with green colour. దీంట్లోనే వన్ మోర్ కలర్ అండి. ఇది లైట్ గ్రీన్ షేడ్లో. అండ్ ఇది వచ్చేసరికి ఇలా వస్తుంది, రామ గ్రీన్ అని చెప్పొచ్చు. దానికి మరూన్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, జరీలో వస్తుంది కదా. అండ్ ఇవి వచ్చేసి జార్జెట్ ఫ్రాక్స్, మనం లాస్ట్ టైం కూడా పెట్టాము హార్ట్ షేప్లో. Purely georgette, rough and టఫ్గా యూస్ చేసుకోవచ్చు. ప్రైసింగ్ కూడా ఇది ఓన్లీ 850 రూపీస్ అండి. రఫ్ అండ్ టఫ్గా ఎలా యూస్ చేసినా ఎన్నాళ్ళు వాడినా పోదు, అంత మంచి ఫ్యాబ్రిక్ అనమాట. 850 రూపీస్. బ్లాక్ అండ్ పర్పుల్లో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ వెరైటీ. ఇది ఫ్యాబ్రిక్ కూడా రేయాన్ అన్నట్లుగా ఉంటుంది, kind of crepe design mix, crepe fabric మిక్స్లో. ఇది బ్లౌజ్ అండి, మొత్తం సీక్వెన్స్లో. హ్యాండ్స్ వచ్చేసి 3/4 స్లీవ్స్ వచ్చేస్తాయి. అండ్ ఇది లెహెంగా, మొత్తం బుటీస్, కిందంతా కూడా బుటీసే ఈ ప్యాటర్న్. అండ్ దుప్పటా అండి, మంచి దుప్పటా, కంప్లీట్ లుక్ ఇది. మల్టీ కలర్ దుప్పటా, వైట్ మీద ఈ కలర్స్ వచ్చేసరికి చాలా బాగా కనిపిస్తోంది. ఇది ప్రైజింగ్ కూడాను సో నాకు తెలిసి 1599 అండి ఇది. మంచి వైట్లో 1599 రూపీస్కే. అండ్ బటర్ఫ్లై ఫ్రాక్స్ ఇవి. ఫ్యాబ్రిక్ అయితే కాటన్ కాదు, బట్ కొంచెం క్రస్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. పైనంతా butterfly embroidery and back side కూడా దీనికి బటర్ఫ్లై వస్తుంది ఇక్కడ. Only 850 rupees. Hands open hands, frills hands ఇట్లాగా ఓపెన్గా 850 rupees.
దీంట్లో కూడా M to triple X.
M to XXX వరకు ఉన్నాయి సైజెస్. దీంట్లో కూడా colours కూడా ఉన్నాయి, వాట్సాప్ చేయండి.
Colours
అండ్ ఇది ఇంకొకటి, ఇది కోటా అండి. కోటా ఫ్యాబ్రిక్ లో మంచి వైట్ మీద ఆనియన్ పింక్ కలర్స్ వచ్చాయి, బుట్ట హ్యాండ్స్ ఇచ్చారు. ఇది దీంట్లో కూడా మీకు ఇన్ కేస్ ఏమైనా మోడల్స్ కావాలన్నా కలర్స్ కావాలన్నా వాట్సాప్ చేయండి. 750 ఓన్లీ. జార్జెట్ పైనంతా కూడా మంచి సీక్వెన్స్ వచ్చేస్తుంది వర్క్. అండ్ హ్యాండ్స్ కూడా ఎల్బో ఇచ్చారు, కిందంతా ఫ్లేరీగా చాలా బాగుంది ఫ్రాక్ అయితే.
1000.
జస్ట్ 1050 రూపీస్. ఇది దాంట్లోనే colour red, tomato red, tomato pink. ఇది ఇంకొకటి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో అని చెప్పచ్చు. మంచి ఎల్లో కలర్లో కిందంతా కూడా బ్యాక్గ్రౌండ్ చూసినట్లయితే ఫీజింగ్ వస్తుందండి. ఇది ఫీజింగ్, హ్యాండ్స్ ఏమో 3/4 వచ్చేస్తాయి. దుప్పటా కాంట్రాస్ట్లో ఇలా కాంట్రాస్ట్ వస్తుంది దుప్పటా. ఇదండి. సో ఇవైతే నేను ఇంకా వీటి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మంచి హాఫ్ సారీస్ చాలా మంచిగా ఉంటుంది. ఈ ప్రైస్కి ఈ కాంబినేషన్కి ఈ ఫ్యాబ్రిక్కి అస్సలు సంబంధం లేకుండా ఉంటుంది. ఈ కలర్ కూడా బాగుంది, లైట్ పాస్టల్ షేడ్లో పర్పుల్ ఈ సీక్వెన్స్లో. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్ అండి. బార్డర్ లాగా, బార్డర్ ఏదైతే వస్తుందో హ్యాండ్స్కి కూడా అదే వస్తుంది. ప్రైస్ 1499 రూపీస్. ఇది చాలా తక్కువ, 1499 రూపీస్. కలర్స్ కూడా ఉన్నాయి. ఇది ఒక్క పొడి కలర్, మరూన్ అనొచ్చు అది. 1499 అండి. దీంట్లోనే బ్లాక్ కూడా. స్క్రీన్ షాట్ తీసుకోండి మీకు కావాల్సిన కలర్ని. వీటిలో సైజెస్ ఇష్యూ ఏమీ ఉండదు. బట్ నిజంగా చెప్తున్నాను కదా, అసలు మీరు ఈ ప్రైస్కి ఇది టోటల్లీ వర్తి. ఇలా వస్తుంది. అండ్ ఇది కూడాను జార్జెట్లోనే, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో చినాన్ ప్యాచ్ ఇచ్చారు. ఇక్కడ పాట్లీ బాల్స్ వచ్చేసాయి. హ్యాండ్స్ కూడా బ్యాక్ అంతా ఇలా వస్తుందండి. 1050 rupees only with dupatta, just 1050.
ఇలా పర్పుల్ కలర్, పర్పుల్ కలర్లో మీకైతే నెంబర్ ఆఫ్ చాయిస్ దొరుకుతుంది ఇక్కడ. డార్క్ షేడ్స్లో అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, సూపర్ కాంబినేషన్స్ ఉంటాయి అన్ని. నెంబర్ స్క్రీన్ మీదనే ఉంటుందండి. ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టండి ఏది కావాలో, లేదా మీకు ఏదైనా పిక్చర్స్ రిఫరెన్స్ పిక్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తారు. దాంట్లో రెడ్ కలర్ అండ్ ఇది జరీలో హోల్ జరీ లెహెంగా సెట్ పట్టు లుక్లో ఉంటుంది. బ్లౌజ్ అండ్ అలాగే దుప్పట్టా. ఇది 1550 అండి ఇది ప్రైస్. సింగిల్ కలర్ బ్లాక్ మీద సిల్వర్లో వస్తుంది ఇది. మనం ఇంతకుముందు బ్లాక్ మీద గోల్డెన్ కలర్ చూసన్నాము. ఇది వచ్చేసి మొత్తం సిల్వర్ జరీలోనే. సీక్వెన్స్ వర్క్ అయితే చాలా బాగుంటుంది ఫినిషింగ్. మనకి స్టిచ్చింగ్ కూడా రాదనమాట. మొత్తం ఇలా సీక్వెన్స్ వస్తుంది, హ్యాండ్స్కి కూడా సీక్వెన్స్ వస్తుంది. Back and front just 999 cost. మనకి బ్యాక్ అయితే ఇక్కడ ఏం రాదు, హ్యాండ్స్ వరకు మాత్రమే వర్క్ వస్తుంది. అండ్ ఇది జార్జెట్లోనే, ఇది వచ్చేసరికి వైన్ కలర్లో అండి. వైన్ ఇది వీనెక్ ఇచ్చారు. అండ్ బ్యాక్ కూడా చిన్న చిన్న బుటీస్ వచ్చాయి దీని. ఇది వీనెక్లో అండి. మనకి దుప్పట్టా కూడా ఆర్గాన్జా దుప్పట్టా విత్ లేస్ ఇచ్చారు కాంట్రాస్ట్లో. ప్రైసింగ్ వచ్చేసి 999 విత్ దుప్పట్టా. బడ్జెట్లో కొంచెం ఎథనిక్ లుక్లో కావాలి అనుకుంటే బెస్ట్ ఆప్షన్ ఇది. జార్జెట్ ఫ్రాక్స్ అండి. ఇవి వచ్చేసరికి 3/4 వస్తాయి, ఫుల్ లెంత్ రావు. మీకు ఇన్ కేస్ ఇంకా షార్ట్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు విత్ బుట్ట చేతులు. అండ్ ప్రైసింగ్ ఇవి వచ్చేసి 799 రూపీస్. సింగిల్ కలర్లో ఉంది, సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. హాఫ్ సారీ అనేది కూడా మంగళగిరి స్టైల్లో ఉంటుంది. కాంట్రాస్ట్ దుప్పట్టా. మీకు దుప్పట్టా కూడా అంతా క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాము. సో పర్చేసింగ్కి మీకు ఈజీగా ఉంటుంది. సెమీ స్టిచ్డ్ అండి ఇది. లెహెంగా మీరు స్టిచ్ చేయించుకోవాలి, బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకోవాలి.
ఒక సైడ్
లెహెంగా జస్ట్ ఒక సైడ్ స్టిచ్ సరిపోతుంది అనమాట. అండ్ బ్లౌజ్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. కలర్స్ మీకు కావాలంటే ఒకసారి పింగ్ చేయండి, అవైలబుల్ ఉంటే షేర్ చేస్తారు. ప్రైసింగ్ వచ్చేసరికి ఇవి 1250 ఓన్లీ. ట్రెండీ ప్యాటర్న్లో క్రాప్ టాప్ లెహెంగా లేదా హాఫ్ సారీ లాగైనా డ్రేప్ చేసుకోవచ్చు. లెహెంగా వచ్చేసి మొత్తం మనకి ఈ విధంగా జరీలో ఉంటుందండి. బ్యాక్ కూడా హ్యాండ్స్ వరకు ఇస్తారు. స్టెప్ వైజ్ ప్యాటర్న్ డిజిటల్ ప్రింట్లో
49.
జస్ట్ 1499 రూపీస్ అండి. 1499 రూపీస్కి మనకి ఫుల్ సెట్ వచ్చేస్తుంది అనమాట. ఇలా ఉంటుంది.
ఇది 1499లోనే చాలా బాగుంటుంది. రెడీ టు వేర్ పీస్ ఇది అయితే. మెహందీ గ్రీన్ కలర్లో కలంకారీ స్టైల్లో ఉంటుంది. కొంచెం రీజనబుల్ కాస్ట్లో కావాలి అనుకుంటే ఇది అగైన్ పిక్ చేసుకోవచ్చు. 1250 రూపీస్.
Same size.
Semi stitched వచ్చేస్తుందండి. సైడ్ మీరు లెహెంగా స్టిచ్ చేయించుకోవాలి, బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాల్సి ఉంటుంది. లెహెంగా వన్ స్టిచ్ మాత్రమే. ఇది కూడా ప్రైసింగ్ 1250. మనం ఇందాక చూసాం కదండి గ్రీన్ విత్ వైట్, కొంచెం దాంట్లోనే కాకపోతే కింద బార్డర్ దగ్గర షేడెడ్ వస్తుంది. షేడెడ్ అంటే షేడ్ కొంచెం మారింది. సో ఇలాంటి ప్యాటర్న్స్ ఉంటాయి, అలా ప్యాటర్న్స్ ఉంటాయి. మనకి స్టాక్ అనేది ఎప్పటికప్పుడు కూడా కొత్త కొత్త వస్తూ ఉంటాయి. మార్కెట్లోకి ఏది రిలీజ్ అవ్వగానే ఇక్కడ మనకి దొరికేస్తుంది వాహినిలో.
Same 12.
1250 మాత్రమే. బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి, లెహెంగా వన్ స్టిచ్ వేయించుకోవాల్సి ఉంటుంది.